గాజు సీసాలో పోసుకోవచ్చుగా మంచిగా.
హాయ్ అండి, welcome back to my channel Navya Alladi's vlogs. పచ్చళ్ళు పట్టుకుందామని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక పచ్చళ్ళు పట్టుకోవటం కాదు, నేర్చుకో అని నాతోనే చేపించింది. ఇదిగో అల్లం పచ్చడి చేసుకుంటున్నాం. అల్లాన్ని శుభ్రంగా కడిగి తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండలో పెట్టుకున్నాను. తడి ఆరేంత వరకు ఇలా ఎండలో పెట్టుకుంటే పచ్చడి పాడవదు. కేజీలు హాఫ్ కేజీలు లెక్కలు నాకు రావండి బాబు. ఇదిగో గిన్నెలు గ్లాసులతో కొలత చెప్తేనే నా మైండ్కి అర్థమవుతుంది. అందుకే ఒక బౌల్ తీసుకున్నాను. అందులో అల్లానికి సరిపడా బౌల్ని తీసుకున్నాను అనమాట. ఇవే కొలతలు కంటిన్యూ చేసేసుకున్నాను. ఈ బౌల్తో అల్లం, చింతపండు, బెల్లం తీసుకున్నాం. చింతపండు మాత్రం పేరులు లేకుండా శుభ్రం చేసుకోవాలి, లేకపోతే పచ్చళ్ళు బూజు పడతాయి. మేమైతే బెల్లం ఎక్కువగా తింటాం కాబట్టి ఇంకొక హాఫ్ బౌల్ బెల్లాన్ని తీసుకున్నాను. మొత్తానికి వన్ అండ్ హాఫ్ బౌల్ బెల్లం అయితే తీసుకున్నాను. తర్వాత చింతపండు గుజ్జు కోసం ఒక బౌల్లో చింతపండు వేసి అందులో టూ బౌల్స్ వాటర్ని పోసుకున్నాను. పోసుకుని ఉడికించుకున్నాను. వేరొక కడాయిలో అల్లం ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని పోసుకొని అల్లం ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకున్నాను. మిగతా చింతపండు మాత్రం ఇలా ఉడికితే సరిపోతుంది. వాటర్ మొత్తం దగ్గర అయ్యేంత వరకు చింతపండుని ఉడికించుకున్నాను. బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని పాకం పట్టుకున్నాను. ఇదిగో ఇలా జారుగా కొంచెం స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. లాస్ట్లో తాలింపు. ఈ తాలింపు కోసము అల్లానికి సరిపడా ఆయిల్ కూడా ఉండాలి కదా, అందుకని ఇంకొక వన్ అండ్ హాఫ్ బౌల్తో ఆయిల్ని తీసుకున్నాం అన్నమాట. మొత్తానికి టూ బౌల్స్ ఆయిల్ని వేసుకున్నాం అన్నమాట. ఈ తాలింపులో ఆవాలు, జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, పది వెల్లుల్లిపాయలు వేసి తాలింపు పెట్టుకున్నాను. ఇక అల్లం, బెల్లం, చింతపండు ఇవన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక్కొక్కటి మిక్సీలో వేసేసుకున్నాను అనమాట. ఏ బౌల్తో అయితే అన్ని కొలతలు తీసుకున్నామో అదే బౌల్తో సాల్ట్, కారం వేసుకుని బాగా కలిపి మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. అంతేనండి. లాస్ట్లో తాలింపు కలుపుకుంటే సరి. ఎంత బాగుందో ఈ అల్లం పచ్చడి.
భలే ఉన్నావు కారం ఎర్రగా
అన్నావా?
అన్నా. కారం బాగుంది ఎర్రగా. ఏం కారం?
ఎండుమిరపకాయలు
ఎండు మిరపకాయల కారమేలే. ఏం మిరప
మిరపకాయలు కాశ్మీర్ మిరపకాయలు
రెండు కలిపి ఇచ్చావా?
వేయించరా పచ్చి
అదే పచ్చికారం భలే ఉందమ్మా.
తీసుకెళ్ళకపోతే
కారం పుట్టింటి దగ్గర నుంచి తీసుకెళ్ళకూడదుగా.
తీసుకెళ్ళకూడదు.
కలపాలిగా బాగా.
కలిపి మిక్సీ పడతాం.
మళ్ళీ మిక్సీ పట్టాలి ఇది. అవునా? ఉమ్, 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 ఉమ్.
చాలే.
కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసేయండి, పక్కాగా టేస్ట్ అదుర్స్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, Navyaalladis ఛానల్ని సపోర్ట్ చేయండి.
సూపర్ చేసావు మా నువ్వు, సూపర్ గా చేసావు అల్లం పచ్చడి. ఇంత బాగా చేస్తావు నేను ఎప్పుడూ అనుకోలేదు, చాలా బాగా చేసావు.
ఇప్పుడు దేంట్లో పెట్టినావు? ఉండు,
దాని ఎత్తు మీద పోయి.
ఇది చూసుకోవాలి ముందు. దా దా- దాంట్లో పట్టిద్దంటవా?
ఇందులో గాజు సీసా లేదా?
గాజు
గాజు సీసాలో పోసుకోవచ్చుగా మంచిగా.